కొట్టిండు, మారు చెమటలో పుట్టిండు, మరి గుంటి మైలారు లింగం అయ్యిండు. కాళేశ్వర స్వామి నీ కొడుకు కాదమ్మా పార్వతమ్మా.
ఎంతైనా నా కొడుకు కాదు, ఈ కొడుకు కాదు అన్నప్పుడు ఇప్పటికైనా అప్పటికైనా నా కొడుకు కాదు కానీ నాయన నా కొడుకులు లేరు కానీ నాకు ఒక్క బిడ్డ ఉన్నది. బిడ్డ పేరు చెప్పు అన్నవా నానా. అగజూడు ఎంతైనా పుట్ట పుట్టలు ఎల్లమ్మ భూలోక సుందరి నంది పుట్టలు ఎల్లమ్మ నగారి బెల్లమ్మ శివుని చిన్న బిడ్డ సిత్తారు బొమ్మ కవుతున్న కొట్టలు గంభీర్యరాలు మాదుల నాడి బిడ్డ మావురాలు ఎల్లమ్మ యొక్క పుట్టల్లో పుట్టింది, పెట్టల్లో పెరిగింది నాయన. నాకు బావుల బట్టి నడికట్టు వేసింది, చేరు పోతుల బట్టి చెడకొప్పులేసింది. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నా బిడ్డనయ్యా.
రేణుక ఎల్లమ్మ నీ బిడ్డ ఎట్లయితే తల్లి? లేదు లేదు. అలనాడు గడికిన గంటల గాలి మేఘ రథం కట్టుకొని పార్వతీ పరమేశ్వరుడు సిలియాట మార్గం వెళ్ళిపోయినప్పుడు కన్న కోయిలి పుట్ట కర్ణల్ల వేడం కంచల్ల మర్రి పుట్టు మంగళాలు నాడు క్యావు క్యావు అని క్యావు రూత పెడతా అంటే అదిగో పుట్టకారికి వచ్చి నీ కొంగు దాపుకున్నావు. పుట్టను వలగదన్నుకోని అగో నీ కొంగుల దులికింది, నీ పుట్టదన్నుకోని పుట్టిందానమ్మా. ఆమె కూడా వరవరహన పుట్టిందే నీ బిడ్డ కాదు.
అగదుడు ఎంతైనా నా బిడ్డ కాదన్నారు. అమ్మా వరవరాన కట్టిన వరభక్తురాలు ఎవరో అని మాట్లాడనా? నువ్వు కన్న కొడుకు లేరి బిడ్డ లేరన్నప్పుడు ఆ తల్లి పార్వతమ్మ కలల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 ల దేవి మాయమ్మ నేను కన్నా కొడుకులైనా నేను కన్నా కొడుకులన్నా లేరుమా మా నేను కన్నా కొడుకులైనా నేను కన్నా నేను కన్నా బిడ్డలన్నా లేరుమా నాయనా నేను కన్నా బిడ్డలైనా. అగజుడు ఎంతైనా అనరాదు, మంచి మాట వినరాదు, చెవులతోని కొడుకుల కన్నవా కోరిక తీర బిడ్డల కన్నవా భ్రమలు తీరిన అన్నవా? కొడుకులాను కనలేదు, కొడుకులాను కోరికన్నా తీరలే అమ్మా, కొడుకులాను కనలేదు. మరి అప్పుడు చూడు ఆ పార్వతమ్మ ఏమన్నది, ఇప్పటికైనా అప్పటికైనా ఇక నువ్వు కొడుకులుగా అన్నవా కోరిక తీరిందా, మరి బిడ్డలుగా అన్నవా భ్రమ తీరిందా అని ఆ యొక్క అప్పుడు వాళ్ళు అన్నప్పుడు ఎంతైనా యొక్క తల్లి పార్వతమ్మ అన్నది, నానా నా కడుపుతోని అన్న నా కొడుకులు లేరు బిడ్డలు లేరు అని అన్నప్పుడు దేవతలు కిల్లును నవ్వి అక్కడ పరమేశ్వరుడు మనడు ఓడిస్తాడు, ఇక్కడ పార్వతమ్మను గిప్పుడు ఓడియాలి. ఎట్లా ఓడియాలి? పార్వతమ్మకు కొడుకులు లేరు బిడ్డలు లేరు, పార్వతమ్మ గొడ్డుది గొడ్డుది పార్వతమ్మ గొడ్డు వాళ్ళ చేత యొక్క మేము అన్నం తినం. ఎంతైనా యొక్క మరి మాత్రం అనగా పోయి పోయి ఆ యొక్క నీ చేత మేము అన్నం తింటే మా పిల్లలకు సంతానం కాదు. అదే పోంగా తెల్లారు లేస్తే గొడ్డుదాని ముఖం చూడరాదు, తెల్లారు లేస్తే అరటి చెట్టు ముఖం చూడరాదు. అవునమ్మా, ఎంతైనా యొక్క నువ్వు గొడ్డుదాని కాబట్టి నీ చేత అన్నం తింటే మా పిల్లలకు సంతానం కాదు అన్నావు అని దేవాని దేవతలు అగదూడు కిల కిల నవ్వుకుంట పోతల్లురా. ఆ తల్లి పార్వతమ్మ కాదు ఓ అమ్మా అమ్మా ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, ఆడవిల్ల పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
గుండెలకు పెళ్ళువానే గతల్లికి.
గుండెలకు వెల్లువారే తల్లికి.
అమ్మ పార్వతమ్మ నువ్వు కొడుకులుగా లేదు, నువ్వు బిడ్డలుగా లేదు, నువ్వు గొడ్డుదానివి గొడ్డుదాని అనుకుంటా పోతాంటే అయ్యా రాజరాజీనుడమ్మా ఓ దేవుడా,
రాజారాజు ఓ దేవుడా,
ఏ రాజ రాసినావు నానాయనంగా,
ఏమి రాత రాసినావో ఓ నాయనా,
నేను అందరూ పుట్టలేదా నానాయనో.
అందరూ లేదా నాయనో.
వాళ్ళు ఒక్కొక్క మాట ఏమంటారు పార్వతమ్మ, నువ్వు గొడ్డుదానివి, నీ చేత మేము అన్నం తినమని ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారా.
వద్దు. దీని కూర.
వాటి రోజుల్లో ఓ దేవుడే,
ఓ దేవుడా,
నాకొక్క కొడుకు ఉంటే నా నాయనంగా,
ఓ నాయనా,
నా కొడుకు ఢిల్లీకి రాదైనా పల్లెకు పటేలైనా నా కొడుకు నా కొడుకే అంటారు. నాకొక్క కొడుకుంటే అమ్మని నోరార పిలుస్తున్నా, అగో బాబాని నోరార పిలుస్తున్నా నా కొడుకు. అయ్యో మంచముల పడ్డనాడు ఓ దేవుడే,
ఓ దేవుడా,
మంచిల్లు వయ్యకున్నా ఓ నాయనంగా,
పోయకుండా ఓ దేవుడా,
మంచముల పడ్డనాడు మంచిల్లు వయ్యకున్నా అగో అవ్వయ్య చచ్చిపోయిందంటే ఏ కొడుకైనా ఏడావిడ మీద ఉన్నా మూడావిడ మీద ఉన్న ఉరికొచ్చి అవ్వయ్య పేరు మీద యొక్క ఊరవతల కగ్గేసి అవ్వ కగ్గి పెట్టి ధర్మంగా దానం చేసుకుంటాడు. నాకు కొడుకులు లేకున్నా గాని ఓ దేవుడా,
ఓ దేవుడా,
నాకొక్క బిడ్డ ఉంటే అవ్వరాలంగా,
నాకు విడ ఉండి ఎవరాలా,
కొడుకులు లేకున్నా నాకొక్క బిడ్డ ఉంటే నా బిడ్డ చదువుకొని నా బిడ్డను పెంచుకొని అగో ఇరవై ఏళ్ళ బిడ్డను వేసి నా బిడ్డ పెళ్లి చేసి ఒక చేతిలో పెట్టినాడు. నా బిడ్డ పొంగ శృంగారం రంగ బంగారం అన్నారు. ఓ బిడ్డ కన్నుల పేరు దక్కి కొన్నొల్ల వంశం అయ్యే బిడ్డ.
ఇది అయిపోతుంది నాకు చెప్పాను. కాకపోతే చెప్పు.
అయ్యో ఆటలు పాటాలు కాదే బిడ్డ,
అదే నా బిడ్డలు
అవ్వగారి ఇంటికాడ నా బిడ్డంగా
అవగారింటి
నీడలు నిమ్మాలి కాదే నా బిడ్డ,
అదే నా బిడ్డలు
అత్తగారి ఇంటికాడ నా బిడ్డంగా
అత్తగారింటి కాడ నా బిడ్డ
నువ్వు ఎన్నడు రాకున్నా గాని నా బిడ్డ,
నా బిడ్డలు
ఓ బిడ్డ ఎంతైనా ఏ మనిషి గాని ఇవాళ ఇంట్లో అంటారు, రేపు మంచి అంటారు. మనిషి జీవి ఎంతటిదంటే ఈ కరెంటు బుగ్గ లాంటిది, అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు. అవో మానవ జీవి ఎన్నడు ఉంటాడో ఎన్నడు ప్రాణం పోతుందో తెలియదు. దప్పన ఒకవేళ మీద చచ్చిపోతే కానాడు ఒక్కసారి వచ్చి అమ్మయ్యను చూసి మమ్మల్ని దానం చేసుకొని పోయే బిడ్డను సాగదు.
ఆ
ఆడవిల్ల చూడు, అవ్వా నా పెళ్లి చేసి అవ్వో నీ సావు కోరుకుంటావా? ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉండాలి. అవ్వ చచ్చిపోతే సగం బలం పోతుంది, అగో అయ్య చచ్చిపోతే పురంగ బలం పోతుందట. అవ్వ ఇక నువ్వు చచ్చిపోతే
ఇక నువ్వు చచ్చిపోతే నయమో,
అంగా నాకెవ్వరున్నారే నావా,
నాకెవరున్నారే నయమా,
అంగ చిన్నవ్వ పెద్దవ్వ లేపాయనా,
చిన్నవారే తవారే పైన
అంగ సీతమ్మ పుట్టువాడి నావ్వా.
నాది తమ్మ పుట్టవాడి నావా.
అవ్వలాల ఎంతైనా కన్న బిడ్డల కవ్వ ఉంటే నా బిడ్డ ఎట్టున్నదో, నా బిడ్డ తింటాందో, నా బిడ్డకి ఎన్ని కట్టాలో అని కన్న తల్లి బిడ్డ కట్టం చూస్తుంది, కన్న తల్లి బిడ్డ బాధ చూస్తుంది. అదే కన్న తండ్రి ఉంటే బిడ్డకు ఏదన్నా కట్టమచ్చిన్నాడు, చేతుల రూపాయి లేకుండా ఎవరికన్నా జీతం ఉండి పదివేల రూపాయలు కొంటమని ఓ బిడ్డే నీ కోసం నేను కాని కట్టం చేసి నేను జీతం ఉండి తెరుపుకుంటేనే బిడ్డ అని అగో బిడ్డ చేతులు పెట్టి బిడ్డ కాళ్ళు మొక్కేస్తాడే. ఇవాళ మా బాబు ఉండేపటికే అగజూడు నాకు పదివేలు ఇచ్చిండాని అగో ఒక్కసారి సత్యదాకా బిడ్డ అది ఎదుకుంటది.
ఆ
అంత పని నేను చచ్చిపోతే నేను చచ్చిపోతే నా బిడ్డ ఏడుళ్ళ మీదికెళ్ళి గిద గిద ఊరి కత్తి ఓవా నీ పానం వేయిస్తాము అమ్మా.
నేను చచ్చిపోతే నేను చచ్చిపోతే
అవ్వ ఉన్ననాడే పువ్వన్నరే అవ్వా, అవ్వ మీద పడి చిన్ననాటి కలలు కాదు ఎదుకుంటా అవ్వా. నేను మొన్న చిన్నాడు కడుపు నిండా మాట్లాడినవు కాదే, పండుగ నాడుగా చీర పెట్టింది, ఈ పండుగ నాడికి సొమ్ము పెట్టింది అని ఒక్కొక్క మాట బిడ్డ వల్లించుకుంటా ఏడితే అవ్వ ఏడు వాడల మంది ఏడు వాడల మంది
ఏడు వాడల మంది ఏడు వాడల మంది ఎవరి బిడ్డ అంటే ఎవరి బిడ్డ అంటే పార్వతమ్మ బిడ్డని లోకమందరూ అవ్వ ఆడపిల్లలు లేరు, నీకన్న కొడుకులు కొడుకులన్నా లేరు.
ఎవల బిడ్డ అంటే ఎవరి బిడ్డ అంటే నా పార్వతవ్వ బిడ్డ అని లోకమందరూ అవ్వంగా ఆడు పిల్లలు లేరు, నేను కన్న కొడుకులు కొడుకులన్నా లేరు. అవ్వలాల ఒక్క వెళ్ళ అనుకోకుండా నా పానం పోతే నా ఇంటి ముందడ పీరుగలుంటాయి కానీ పిల్లలుంటారా? అక్కలాల ఎప్పటికైనా అప్పటికైనా ఏ బిడ్డలకైనా వయ్య ఉండాలి. ఏ అన్నగాడు ఏ తమ్ముడు కాదు, ఏ వదిన కాదు, ఏ మరదలు కాదు. అదే కన్నోళ్ళుంటే నా బిడ్డ కట్టమని అమ్మయ్య చూసుకుంటది. అత్తగారింటి కాడ ఏ బిడ్డలకైనా లక్షలు కోట్లున్నా గాని నా అమ్మగారింటి పోతనని తయారైతుంది. నీ అమ్మగారింటి కాడ ఏమున్నదంటే ఓ ఏమి లేకుంటేంది? అయ్య మాడి చెక్కలు తిన్నా మా వల్ల ఇల్లు,
మాడి చెక్కలు తిన్నా మా వాళ్ళ ఇల్లు,
మూడు కొడుకులు తిన్నా తల్లిగారి ఇల్లు, కరువు రొట్టె తింటే కన్న పుట్టి నిల్లుగా మంచి నీళ్ళు తాగినా మా వల్ల ఇల్లు.
వాడు కొడుకులు తిన్నా తల్లి గారి ఇల్లు, కరువు రొట్టెలు తిన్నా కన్న పొట్టి నిల్లు, మంచి నీళ్ళు తాగినా మా వాళ్ళ ఇల్లు.
అడవిల్ల ఎవసుకొని అగో అవ్వను చూసుకొని అయ్యను చూసుకొని పాపు నీ పానం మంచిగున్నదా నాన్న, అమ్మ నీ పానం మంచిగున్నదా అని గంట సేపు మాట్లాడి అగో తింటనో తింటది లేకపోతే ఒకరి పోతన్ననంటే ఓ బిడ్డ పైలవే అవ్వలాల ఎంతైనా అరవై ఏళ్ళ పెద్ద మనిషి అయినా నా బిడ్డ పోతుందాని అంబాడుకుంటానైనా అగో బస్సు నాకొచ్చి ఇయ్య బిడ్డ కాళ్ళు మొక్కి బిడ్డ కాళ్ళు మొక్కి
పిల్లకాలు మొక్కి పిల్లకాలు మొక్కి
ఓ బిడ్డ పైనవే, నీ భర్త పైనవే బిడ్డో, నీ పిల్లలు పైనవే బిడ్డ అని బిడ్డ జాగదోల్తాంటే అవ్వ మోకము బిడ్డ
బిడ్డ
బిడ్డ చూసుకుంటాగా ఓ అంటా బిడ్డ
బిడ్డ చూసుకుంటా ఓ అంట బిడ్డ
ఒర్రుకుంటాం అవ్వంగా
ఊరుకుంటావా?
బిడ్డ పోతంటే ఆడవిల్ల చూడు అక్కలాల ఎంతైనా ఒక తల్లి అనుకున్నదాట, నేను నలుగురు కొడుకులు కనుకున్నా, నాలుగు ఇళ్ళ నాకు బంగారం వస్తుంది, నా ఇంటి మీద పడుతుందని సంబరపడ్డదట. నలుగురు కొడుకుల పెళ్లి చేసినాక నలుగురు కోడళ్ళు వచ్చినాక అగో కొడుకులు కోడళ్ళు ఇంటికాడు ఉండంగా తల్లి ఒల్లరిసి తెరవంతి మంచంలో వండుకుంటే ఒక్క కోడలన్నా చీని పానమెట్లున్నదని అడగలేదట. ఈ అదృష్టం తక్కువయి నాకు అత్త ప్రాణం పోతే నలుగురు కొడుకులు గడ్డి వేసి గడ్డి వేసి నలుగురు కొడుకులు నాలుగు దిక్కుల కూర్చొని ఓ నీ పానం వేయిద్దామని నలుగురు కొడుకులు ఏడుతాంటే కోడలు దానికి ఏమక్కెరా కలాలం ఇంట్లోకి బయటికి తిరుక్కుంటా అది నా అవ్వ నా అయ్యా అనుకుంటా పోతాంటే నలుగురు కొడుకులు అనుకున్నారట, ఓవ్వా ఇయ్యల్ల నీకొక్క కడుపిచ్చింటే మా అవ్వ చచ్చిపోయిందని నీ బిడ్డలో పోరావ్వ. నలుగురు కొడుకులు వాడోళ్ళ లెక్క వంట ఒర్రుకుంట దానం చేసుకున్నారట. అదే నలుగురు బిడ్డల కన్నా తల్లి నాకు నలుగురు ఆడల్లాయే, నేను ఎట్లా సాదాలి, నేను ఎట్లా పెంచాలిరా దేవుడని కాని కట్టం చేసి దంచమై సెరగవై అగో రొమ్ముకు రోకలు కట్టుకొని ఆ బిడ్డల సాదుకొని నలుగురు బిడ్డల పెళ్లి చేసినాక నలుగురు అత్తగారింటి కాడు ఉన్ననాడు అది రొట్టెం తక్కువైందని అవ్వ చచ్చిపోయిందని బిడ్డల కేరు పడతారాయి. ఆగో ఏడుళ్ళ వీధికి వెళ్ళి నలుగురు బిడ్డలు వచ్చి అవ్వ నీ బిడ్డల మాత్రమేమో నలుగురు బిడ్డలు నాలుగు దిక్కుల కూర్చొని నా అమ్మరావే అవ్వా, అమ్మరావే అవ్వంగా, మేము ఆడి పిల్లలమవ్వో అపర్రాదలమవ్వంగా, మాకు కట్టం వచ్చిన్నాడో ఎవరితోని అవ్వంగా ఆ చెప్పు అన్నవే అవ్వా.
ఎవరితోటి
ఆడి పిల్లలు వర్రుతా అంటే ఊరాన ఊరు మంది కదిలి పాపంగా తల్లి నలుగురు బిడ్డలు కన్న తల్లి చచ్చిపోయిందాని ఊళ్ళో ధర్మంగా దానం వేసుకున్నారట. ఆ తల్లి చూడు అవ్వా పార్వతమ్మ, నాకు కొడుకులు లేకపాయే, నాకు బిడ్డలు లేపాయనా అని కళ కళ కన్నీరు తీస్తాను.
దేవాన దేవతలుడే మరి కనుక నేను దియే పార్వతమ్మ గొడ్డుదాని చేత అన్నం తింటే కనుక పెంట మీద దయ్యాల ముట్టబోదమ్మా. ఇప్పుడు కాదమ్మా, నీ గర్భవాసం అందు కొడుకో బిడ్డో పుట్టినప్పుడు పూలు కోసి పురుడు చేసి కాయలు కోసి కట్నాలు కప్పినాడు. నీ కొడుకు బిడ్డ పేరు పెట్టుకొని ఘనంగా పని చేసినప్పుడు గప్పుడు పిలువు. మాకు దోసిన కాడికి పదో ఐదో కట్నాలు కాడికలు పెట్టి అన్నం తినిపోతాం. గొడ్డు దాని చేత అన్నం తిన దేవతలు వెళ్ళిపోతాం ఉన్నారు. అది రోజు చూసినవా? మరి కనుక నేవి దేవాన దేవతలు వెళ్ళిపోయినాక పరివేతులు అనుకున్నాడు, పార్వతి కనుక ఏమి దేవాన దేవతలకు అన్నం తినబెట్టవచ్చు, దేవాన దేవతలు అన్నం తినవచ్చు. వెళ్ళిపోతానని పరివేతుడు చూడవమ్మ. అదిగో పంచన కిలోలకి వెళ్ళిపోదామని పరివేతుడు బయలు వెళ్ళరా రమ రమ. పరివేతుడు బయలు వెళ్ళరా రమ రమ. రామ రామ. మరి వేదలు వెళ్ళబట్టరా రామ రామ. రమణాల వేడి వెళ్తారా రామ రామ. కూతురు కొడుకులు ఇల్లు మనకి మనకి ఇద్దరు బంగారు భవనాలు రమణాల వేడికి పరివేతుడు రావణ. ఇంటికాడికి వచ్చే వరకు ఇప్పటికి అప్పటికంటారు. ఆడదానికి ఇంటికాడ ఇల్లు శృంగారం, మోగోనికి బాయికాడ అడవి శృంగారం అన్నారు. ఇంటికాడ కనుకనే ఇంటి ముంగట పందిరి చెప్తుంది, పందిరి కాడ ఆకిలి చెప్తుంది, ఆకిలి కాడ ఇల్లు చెప్తుందమ్మా. పార్వతి ఏందమ్మా ఇస్తార్ల మీద కుక్కలేగా పడతాయి, అన్నం మీద కాకులేగా పడతాయి. దేవతలు అన్నం తినలేదా?
తిని ఎక్కువైపోయింది అయ్యా.
గంత గంత ఎక్కువ ఎందుకు పెట్టిన వాళ్ళకు?
ఎందుకు ఏమిటంటే ఇప్పుడు ఎంతైనా కానీ అన్నం తినవని అంటారు, అద్దని అంటారా?
అయితే పార్వతి కానీ ఒక్క మాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.